శ్రీమాత్రే నమః. కాకరకాయ కారము ఈ విధానంలో చేసుకోవటం వలన చాలా రుచిగా ఉంటుంది, ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. కాకరకాయలో ఉన్న పోషకాలు ఏవి పోడవు, ఆయిల్ తక్కువ పడుతుంది, మంచి స్మెల్ వస్తుంది. అన్నం తింటున్నంతసేపు కూడా పక్క రూమ్లో తింటే ఈ రూమ్లో వరకు స్మెల్ వస్తుంది. ఈ విధానంలో చేసుకోవాలి. ముందరగా మనకి కావాల్సినన్ని కాకరకాయలు తీసుకోవాలి. వీలుంటే చిన్న కాకరకాయలు అయితే ఆయిల్ తక్కువ పడుతుంది, ఏమంటే కాయలు కాయలుగా ఉడికించడానికి వీలవుతుంది. కొంచెం పెద్దగా ఉన్న కాకరకాయలు అయితే కనుక వెడల్పుగా ఉన్న గిన్నెలు కావాలి. లేదు చిన్న కాకరకాయలు ఈ విధంగా ఉన్న కాకరకాయలు అయితే బెస్ట్. ఇవి కేజీ కాకరకాయలు. ఈ కాకరకాయలని మనము డైరెక్ట్గా ఆయిల్లో వేయించడం, స్టఫింగ్ ఇలాంటివి ఏమీ చేయకుండా ఈ విధానంలో చేసుకోవటం వల్ల ఆయిల్ చాలా తక్కువ పడుతుంది. ఇదిగోండి, ఈ తొడాలు ఓపెన్ చేయకూడదు, ఇటు చివర అటు చివర ఓపెన్ చేయకుండా ఆ ఎక్కువగా పొడవుగా ఉన్న ఆ తాడులాగా ఉన్న దాన్ని మాత్రమే తీశాను. దీనివల్ల ఏమవుతుందంటే ఉడికించేటప్పుడు నీరు పోకుండా కాయలోకి ఉంటుంది. నీరు పోవటం వల్ల ఎక్కువ రోజులు నిలవ ఉండదు కాయ. కాయలు కాయలుగా ఇది ఈ విధంగా మందపాటి ఒక గిన్నె తీసుకొని, అంటే నేను కుక్కర్ తీసుకున్నాను, మందంగా ఉన్న ఒక కుక్కర్లో పెట్టుకోవాలి. ఆ తొడాలు ఉండాలి. ఆ తొడెం ఓపెన్ చేసినప్పుడు ఏమవుతుందంటే కాకరకాయకి నీరు పట్టేస్తుంది. అదంతా పోవడానికి ఎక్కువ ఆయిల్ పట్టుద్ది మనకి. అందుకని కాయలు కాయలుగా ఉడికించుకుందాం. ఈ విధంగా మందం ఉన్న గిన్నెలో పెట్టుకున్న తర్వాత ఒక కేజీ కాకరకాయలకి నేను చూడండి ఎంత తక్కువ వేసాను, ఒక 2-3 స్పూన్లన్నీ మజ్జిగేసాను. చిన్న చింతపండు తొలక, చాలా తక్కువ చింతపండు, కొంచెం పసుపు, ఉప్పు, కళ్ళుప్పు. ఈ కాకరకాయలకి ఎంత కావాలో అంత వేసుకోవాలంటే ఇవన్నీ ఉడికేటప్పటికి తగ్గిపోతాయి కదా, దానికి సరిపోయే విధంగా చూసుకొని సుమారుగా పసుపు, ఉప్పు, చింతపండు, ఒక 2-3 స్పూన్లు మజ్జిగ. ఇంకా ఎక్కువ మజ్జిగ వేసుకున్న ఏమవుతుందంటే ఎక్కువ టైం ఉడికేస్తాయి, అందులో ఉన్న గ్రీన్ పోద్ది. కాకరకాయలో గ్రీన్ పోకుండా చేసుకునేది కరెక్ట్ పద్ధతి. ఈ విధానంలో ఇవన్నీ వేసాము. ఊరికే ఊరికే కదిలిచ్చేస్తే చాలు, ఆ ఆవిరితోనే మనకి మగ్గిపోతాయి కాకరకాయలు. ఒక 10 నిమిషాలు అలాగా 1-2 సార్లు పైకి కిందకి కదుపుతూ ఉండాలి. మూత పెట్టేస్తే చాలు. మనం ఇలాగా పెట్టి మధ్యలో ఒకసారి పైకి కిందకి కదిపామంటే చక్కగా ఇప్పుడు ఫుల్గా ఉన్నాయి కదా ఈ కుక్కర్లో పావు వంతుకు వచ్చేస్తాయి. అంటే అంత తగ్గిపోద్ది కాకరకాయ, ఉడికిపోద్ది, ఆ ఆవిరికే ఉడికిపోద్ది. ఈ విధంగా పచ్చివి కూడా షుగర్ ఉన్నవాళ్ళు డైరెక్ట్గా వీటిని తినొచ్చు. అన్నంలో కొంచెం కారం చల్లుకొని డైరెక్ట్గా కాయ కాయ వేయించేసుకొని తిన్నా కూడా లైట్గా చేదు, ఉప్పు కూడా, ఉప్పు పులుపు అన్నీ ఉంటుంది కదా, మజ్జిగతో ఉడికించటం వల్ల ఆ కటికి చేదు పోయి నార్మల్ చేదుకు వస్తాయి ఇవి. చేదు అయ్యి తగ్గిపోద్ది. కొంచెం చింతపండు మజ్జిగకి మొత్తం చేదు తగ్గిపోద్ది. ఎంత ఒక 20% చేదు ఉంటుంది అంతే. మొత్తం ఉడికాక ఈ విధంగా వస్తాయి మనకి. కేజీ కాకరకాయలు ఈ విధంగా వచ్చినాయి చూడండి. అడుగున వాటర్ ఏం లేకుండా సరిపోయింది, కొలత కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు మనము ఈ మంచి టేస్ట్ ఫ్లేవర్ కోసం కారం తయారు చేసుకోవడానికి పెద్ద ఉల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలు అంటే వెల్లుల్లిపాయ, బెల్లము, ఉప్పు, జీలకర్ర, కరివేపాకు అవన్నీ తీసుకుని ఈ కాకరకాయల్ని పిల్లలకి కొంచెం మనకి గట్టిగా కావాలనుకుంటే 1 డే 2 డేస్ అలా వదిలేసేస్తే ప్లేట్లో ముక్కలు కోసేసి కొంచెం ముక్క గట్టిగా ఉంటుంది తినేటప్పుడు. లేదు మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు మెత్తగా కావాలి అని అనుకుంటే మాత్రం వెంటనే ఈ విధంగా అంగుళం సైజ్ అంత ముక్కలు కోసుకుంటే బాగుంటుంది తినడానికి. ఈ ముక్కలు కట్ చేసుకొని ఎక్కువ ఆయిల్ అవసరంలా 1-2 స్పూన్ల ఆయిల్ వేసేసి ఆ ముక్కల్ని అలా వేయించేసుకోవాలి. మరీ డైరెక్ట్గా కారంతో వేగాలంటే టేస్ట్ వేరేగా ఉంటుంది. ఈ విధంగా వేయించుకోవటం, ఇవి ఆరబెట్టి వేయించుకుంటే నిలవ ఉంటాయి. మనం పచ్చిగా వేయించుతున్నాం, ఇట్లా చేసుకున్నా ఒక 1 మంత్ ఉన్నా ఏం పాడవదు, కారం చాలా బాగుంటుంది. కావలసిన పదార్థాలు ఇవన్నీ చూసారు కదా, ఇందాక చూయించుకున్నాం కదా. కారము కేజీ కాకరకాయలకి చూసారా చిన్న కప్పు అంటే ఒక టీ కప్పు కారం తీసుకున్నాను. వెల్లుల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ, కారము, గొడ్డు కారం అంటాం దీన్ని, గొడ్డు కారము, బెల్లం ఒక నిమ్మకాయ అంత బెల్లం తీసుకోవాలి. ఇవన్నీ కలిపి మిక్సీకి కచ్చా పచ్చాగా పట్టాలి, మరీ స్మూత్గా ఏం అవసరం లేదు. జీలకర్ర కూడా అన్నీ కలిపి వేసేసి, అంటే ఇది కారము స్టఫింగ్ మనకి తయారైపోయింది. ఈ కాకరకాయ ఉడికించుకున్న కాకరకాయ ముక్కలు వేయించుకున్నాం. వేయించుకుని అవి వేగుతున్న లోపు ఇవన్నీ మనం తయారు చేసుకోవాలి. కారము చూసి వేసుకోండి. ఒక్కొక్కరికి ఎక్కువ కారం కావాలంటే 2 కప్పులు కారం వరకు వేసుకోవచ్చు. నేను చాలా తక్కువ కారం కావాలనుకున్నాను, అందుకని 1 కప్పు కారం మాత్రమే వేసుకున్నాను. ఇది ఓపెన్ చేస్తే ఎంత మంచి వాసన వస్తుందో. ఇప్పుడు దీన్ని ఇలాగే పోపు పెట్టేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది, అంత మంచిగా ఉంటుంది. ఏమేమి వేసాము? జీలకర్ర, బెల్లము, వెల్లుల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ, కారము, ఉప్పు, కరివేపాకు. చాలా మంచి స్మెల్ ఇదంతా మిక్సీకి పట్టేటప్పటికి. ఇదిగోండి, నేనైతే లైట్గానే వేయిస్తున్నాను. ఇంకా ఇష్టం ఉన్న వాళ్ళు ఎక్కువ వేయించుకోవచ్చు. మేము గ్రీన్ పోకుండా, ఆ పచ్చిదనం పోకుండా తింటాం. మాకు ఈ విధంగా ఇష్టం. కొందరు ఇంకా బాగా వేయించేసుకోవాలంటే కొంచెం డీప్ ఫ్రై చేసుకోవచ్చు, అంటే ఇంకా ఎక్కువసేపు వేయించుకోవచ్చు. ఈ విధానంలో చేయటం వల్ల మాకు కాకరకాయలో ఉన్న గ్రీన్ అనేది ప్లేట్లో కూడా కనిపిస్తుంటుంది మనకి, ఆ సారలు కూడా కనిపిస్తాయి. కాకరకాయ ఫ్లేవర్ మిస్ కాకుండా ఉంటుంది. మేము ఈ విధానంలో చేస్తాం. ఇవి రెండు బ్యాచెస్గా వేయించేసాను ఈ విధంగా. ఇది వేగటం అంటే టైం పట్టుద్ది, ఒక 10 నిమిషాలు పడుతుంది. నీరు నీరుగా ఉంటుంది కదా ముక్క, అందుకని టైం పడుతుంది. ఇప్పుడు వేరొక కడాయి తీసుకొని దాంట్లో పోపు సామాన్లు, ఇప్పుడు కూడా ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని పోపు గింజలన్నీ వేసుకొని తర్వాత ఎండుమిరపకాయ, కరివేపాకు కూడా వేగిన తర్వాత ముందుగా మనం ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్న కారం ఉంది కదా, ఆ కారాన్ని ఈ తాలింపులో వేసి వేగనివ్వాలి బాగా. ఈ మిరపకాయ కూడా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. కరివేపాకు మిరపకాయ వేగిన తర్వాత మనము తయారు చేసుకున్న కారాన్ని ఈ ఈ తాలింపులో వేసి చక్కగా వేగాలి. కారం వేగుతున్నప్పుడు చాలా మంచి వాసన వస్తుంది. పక్క ఇంటి 2-3 ఇళ్ళ వరకు తప్పనిసరిగా వచ్చింది. మనము ఈ ఫ్లోర్లో చేస్తుంటే కింద ఫ్లోరు పై ఫ్లోర్ వాళ్ళకి కూడా వస్తుంది, అంత మంచి వాసన వస్తుంది. మళ్ళీ మనం ఎక్కువేం వేయలా, కానీ ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ మ్యాచ్ అయ్యి మ్యాచ్ కరెక్ట్గా కుదిరినప్పుడు అంత మంచి వాసన వస్తుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో అసలు, ఇల్లు మొత్తం వస్తుంది వాసన. పెద్ద ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయ, బెల్లము, జీలకర్ర, కరివేపాకు, కారం, పచ్చి కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకుంటే ఇప్పుడు సాల్ట్ చూసుకోండి. ఇందాక కాకరకాయకి సరిపోయే కారం దాంట్లో వేసేసాము. ఇప్పుడు కారంలోకి సరిపోయే అంత కారం చూసుకొని ఇక్కడ వేసుకోవాలి మనం. ఇది ఒక 5 నిమిషాలు 7 నిమిషాలు అట్లా వేయించుకొని, అంటే మన ఆయిల్ ఎక్కువ వేస్తే కొంచెం స్పీడ్గానే వేగుతుంది. నేను తక్కువ ఆయిల్ వేసాను, సిమ్లోనే పెట్టాను కదా. కారం క్వాంటిటీని బట్టి చూసి వేయించేసుకోవాలి. కేజీకి ఒక కాఫీ కప్పు కారం అయితే చక్కగా సరిపోద్ది మామూలుగా తినాలనుకునే వాళ్ళకి. ఇంకా ఎక్కువ కారం రావాలి, ఎక్కువ తినాలంటే ఇంకొక హాఫ్ కప్పు, కప్పు వరకు వేసుకోండి. ఇది బాగా వేగాలి. ఒక 5 నిమిషాలు వేగేంత వరకు కొంచెం మూత పెట్టి తిప్పుతూ ఈ విధంగా పెట్టేసిన తర్వాత ఈ వేయించి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు ఉన్నాయి చూడండి, ఆ వాటిని కూడా వేసుకోవాలి. వేసుకుని మొత్తం కలిపేసి వదిలేయాలి. వదిలేయటం వల్ల అసలు స్టఫింగ్, ఈ కాకరకాయలు మనం చాలా చోట్ల ఇప్పుడు వంటకాల్లో గింజలు తీసి పైన లేయర్ తీసి చేస్తున్నారు. అవి ఏమీ చేయకుండానే సహజంగా కాకరకాయలోకి కారం వెళ్ళిపోద్ది. వెళ్ళిపోయి ఈ మసాలా కదా అంతా అది పట్టేస్తుంది, చాలా మంచి టేస్ట్ ఉంటుంది. అంతేగాని పైన మొత్తం గోడిగుండు చేసి లోపల మొత్తం గుండు చేసి కాకరకాయ ఇంకా మనకి ఏమి ఉండదు. చూడండి అది మొత్తం పట్టుకుంటుంది. ఇప్పుడు అంతా ఖాళీ ఉంది కదా కాకరకాయకి, ఈ కారం 1-2 సార్లు అలాగా మనం గరిటె పెట్టి తిప్పగానే చక్కగా ఈ ముద్ద, ఈ మసాలా ముద్ద అంతా వెళ్ళి దాన్ని పట్టుకుంటుంది. గింజలు కూడా మంచిగా ఉంటాయి చూడండి, ఆ కలర్ మిస్ కాకుండా ఉంటుంది. చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ కారం ఒకసారి చేసుకొని తినొచ్చు. అయితే నిలవ ఉండాలంటే ఈ ఉడికించుకున్న కాకరకాయల్ని ఒక 2-3 రోజులు గాలికి పెట్టేసేయాలి. గాలి కానీ కొంచెం ఎండ వద్దులే కానీ కొంచెం గాలికి పెట్టేయాలి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని ఎక్కువసేపు వేయించాలి. మేము ఒక 1 వీక్ వరకు ఉండే విధంగా చేసుకుంటున్నాం. ఇది 1 మంత్ వరకు ఉండాలంటే కొంచెం డీప్ ఫ్రై ఎక్కువ చేసుకోవాలి, అంతే తేడా. అసలు అంత అద్భుతంగా ఉంటుంది. తిని యువతలకు వస్తే ఒక 1 అవర్ వరకు చెయ్యి స్మెల్ వస్తుంటుంది, మంచి స్మెల్. తింటున్నంతసేపు కూడా ఆ కాకరకాయ ఫ్లేవరు, ఆ కాకరకాయ కలరు. కొంచెం చిన్న ముక్కలు చేసుకుంటే బాగుండవు. ఈ సైజు ముక్క అయితేనే మనకి స్టఫ్ అవుతుంది ఆ చేసుకున్న మసాలా అంతా కూడా. చిన్న చిన్న ముక్కలు చేసుకున్నారనుకుంటే చిదురు చిదురుకు అయిపోతాయి. ఈ విధంగా చేసుకొని ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంది. Thank you all.